అందరికీ నమస్తే అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీకి ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన సమాచారాన్ని, ఇంపార్టెంట్, చాలా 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 ఇంపార్టెంట్ అనేది చెప్పబోతున్నాను. ఈ విషయం ఏంటి అనేది వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అప్పుడే అర్థం అయిపోతుందన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని మొత్తం ఆల్ చేసేసి క్లియర్గా పెట్టుకోండి. ఎందుకంటే మనం నోటిఫికేషన్ పెట్టంగానే మీకు అలా వచ్చేస్తుందన్నమాట. లేట్ చేయకుండా, సోది లేకుండా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు జూలై 15 అండి. జూలై 15 అంటే క్యాజువలే కదా అని కొందరి మైండ్ సెట్ అట్లా ఉంటుంది. కానీ యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసేటోళ్ళు ఎట్లా ఉంటారంటే, ప్రతి ఒక్కటి మనకి యూట్యూబ్లో ఏది ఎట్లా వ్యూస్ ఎట్లా పోతున్నాయి, మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది వస్తున్నారు ఏంటి అనేది మన లాంటి వాళ్ళు అయితే ఎనీ టైం యూట్యూబ్లోనే ఉంటారు. నా లాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా యూట్యూబ్లోనే ఉంటారు. ఏ కొత్త అప్డేట్ వచ్చింది ఏంటి అనేది. అన్నట్టు ఈరోజు జూలై 15 కదా, ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది యూట్యూబ్లో. ఏం లేదండి, సింపుల్గా క్లియర్ కట్గా ఈజీ ప్రాసెస్లో నేనైతే చెప్పేస్తాను. వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లాగా నేను భయపెట్టాను అన్నమాట. అబ్బా ఇబ్బా అది ఇది అని చెప్పి నేనైతే ఎటువంటి ఎఫెక్ట్ లేకోకుండా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో మీకు అర్థమయ్యే విధంగానే నేనైతే చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమైపోతుంది అన్నమాట. ఏం లేదండి, జూలై 15 రోజున యూట్యూబ్ అనేది ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది, వచ్చేసింది కూడా ఆల్రెడీ అది. ఆ అప్డేట్ ఏంటి అనేది ఫస్ట్ వచ్చేసి ఈ నోటిఫికేషన్ మనకు ఒక 10 డేస్ బ్యాకే రిలీజ్ చేసేసింది. ఆ రిలీజ్ చేసిన తర్వాత ఏమైందంటే ఆ అప్డేట్ని ఈరోజు అమలు పరిచారు యూట్యూబ్ కమ్యూనిటీ వాళ్ళు. ఈజీగా చెప్పేస్తాను నేను మీకు అర్థమయ్యే రీతిలోనే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో నేను ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పాను, చాలా వీడియోస్లలో చెప్పాను. మనం మెయింటైన్ చేస్తే మన ఓన్ యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ తప్ప ఇంకా వేరే వాళ్ళ వీడియోస్ తీసి పెట్టుకోకూడదు. అంటే మన యూట్యూబ్ ఛానల్లో వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో నుంచి వీడియోలు డౌన్లోడ్ చేసుకొని ఆ వీడియోని మన యూట్యూబ్ ఛానల్లో మాత్రం పెట్టకూడదు. అదొక పాయింట్. సెకండ్ వచ్చేసి ఏఐతో వీడియో చేస్తాం కదా, ఏఐ కొత్తగా రీసెంట్లీ 1 ఇయర్ బ్యాక్ నుంచి వచ్చింది అది. ఏఐతో మాట్లాడడము, ఏఐతో ఫేసు మార్ఫింగ్ చేసి ఏదైతే అట్లా అన్నమాట. ఏఐతో చేసిన యూట్యూబ్ వీడియోస్ యూట్యూబ్లో పెట్టుకోకూడదు, అదొక పాయింట్. ఇంకొకటి వచ్చేసి మనం ఇప్పుడు నేను లాంగ్ వీడియో చేస్తున్నా, థర్డ్ పాయింట్ ఇది నోట్ చేసుకోండి. ఇప్పుడు నేను లాంగ్ వీడియో చేస్తున్నా, ఈ లాంగ్ వీడియోలో నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది పెట్టకూడదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్లో సాంగ్ కానీ, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మాట్లాడేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో సాంగ్ కానీ మ్యూజిక్ కానీ పెట్టకూడదు. అదొకటి నోట్ చేసుకోండి. ఇప్పుడు ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే, మనము ఇన్స్టాలో నుంచి కానీ, మోజ్లో నుంచి కానీ, షేర్ చాట్లో నుంచి కానీ, ఏదైనా కానీ అదర్స్లో మనము వీడియోస్ చేస్తాం కదా, ఆ వీడియోస్ మనవైనా కానీ ఎవరివైనా కానీ ఆ యాప్స్లో నుంచి వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని మన యూట్యూబ్ ఛానళ్ళలో పోస్ట్ చేయకూడదు. ఫోర్త్ పాయింట్ ఇది, బాగా నోట్ చేసుకోండి. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ చెప్పబోతున్నాను. ఇంకొకటి వచ్చేసి మనము వల్గర్ లాంగ్వేజ్ కానీ హెరాస్మెంట్గా మన వీడియో హెరాస్మెంట్గా ఉండకూడదు. వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడకూడదు. వేరే వాళ్ళని తిట్టడం కానీ, వేరే వాళ్ళని చీటింగ్ చేయడం కానీ అట్లాంటివి చేయకూడదు. సిక్స్త్ పాయింట్ చెప్పబోతున్నాను. మనము ఒకవేళ వేరే యాప్లో మనమే ఉంటాం, ఆ షార్ట్లో వేరే యాప్లో చేసిన వీడియోస్ మనవే కావచ్చు, దాంట్లో చేసిన వీడియోలు మనం డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో పోస్ట్ చేయకూడదు. ఇది ఒక పాయింట్. ఇప్పుడు ఇంకొక పాయింట్ చెప్తున్నాను, సెవెంత్ పాయింట్ గట్టిగా మైండ్లో నోట్ చేసుకోండి. మనము లాంగ్ వీడియో చేస్తున్నాము. లాంగ్ వీడియో చేసేటప్పుడు ఖచ్చితంగా మన వాయిస్ ఉండాలి అందులో. నేను చాలాసార్లు చెప్పాను, లాంగ్ వీడియో చేసేటప్పుడు ఖచ్చితంగా మన వాయిస్ అనేది ఉండాలి, మన ఫేస్ అనేది ఉండాలి, వీడియో ఒరిజినల్ అనేది ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఈ లాంగ్ వీడియో ఇప్పుడు చేస్తున్నాను, మీరు నా వీడియో చూస్తున్నారు, ఇందులో నా ఒరిజినల్ వీడియో కాబట్టి, నా కంటెంట్ కాబట్టి నేనే కనిపిస్తున్నాను నీకు, ఎందుకంటే నా ఛానల్ కాబట్టి. ఇది మనము మన వాయిస్ ఉండాలి, మన ఫేస్ ఉండాలి. నువ్వు అందులో మంచిగా ఏదైనా కానీ మంచిగా సంబంధించి మీకు లొకేషన్ సంబంధించింది కానీ ఏదైనా కానీ ఎనీథింగ్ అసలు మీ వీడియో మీరే చేయాలి, ఓకేనా? మీ ఫేస్ ఉండాలి, ఓకే. ఇదొక పాయింట్. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ స్క్రీన్. మనకి యూట్యూబ్ షార్ట్స్లో వచ్చింది, అది ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది గ్రీన్ స్క్రీను. వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు షార్ట్స్ చేసింటారు, ఆ షార్ట్స్కి మనం గ్రీన్ స్క్రీను అంటే మీరు ఆల్మోస్ట్ చాలా వీడియోలలో చూసింటారు, వాళ్ళు అక్కడ డ్యాన్స్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఒక మూలన మనం మన ఫోటో కానీ మన వీడియో కానీ అక్కడ ప్లే అవుతూ ఉంటుంది, మన ఛానల్లోకే వస్తుంది అది కూడా. గ్రీన్ స్క్రీన్ అంటే మన ఛానల్లో నుంచే కదా మనం గ్రీన్ స్క్రీన్ యూజ్ చేసేది. వాళ్ళ వీడియోకి మనము ఒక సైడ్న గ్రీన్ స్క్రీన్ యూజ్ చేసి మన వీడియో ప్లే అవుతూ ఉంటే వాళ్ళు వీడియోలో ఏదో ఒకటి డ్యాన్స్ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటే మనం ఒక మూలన మన వీడియో ఉంటుంది. అది కూడా చేయకూడదు, మానిటేషన్ కాదు.
ఇంకొకటి వచ్చేసి మనము యూట్యూబ్లో షార్ట్ చేసిన తర్వాత, అంటే నార్మల్గా షార్ట్ చేస్తాము. షార్ట్ చేసిన తర్వాత మనము ఎడిటింగ్లోకి పోయి వేరే అదర్ యాప్స్లో ఎడిటింగ్లోకి పోయి ఆ షార్ట్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది పెట్టకూడదు. ఇది ఒక పాయింట్. ఇంకొకటి వచ్చేసి మనం ఒక లాంగ్ వీడియో కానీ ఒక షార్ట్ వీడియో కానీ చేస్తున్నాము అనుకోండి, మన ఫేస్ లేకోకుండా చేస్తున్నాము అనుకోండి, మన వాయిస్ అనేది ఉంటుంది, మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాం ఆ వీడియోకి, బట్ మన ఫేస్ అనేది ఉండదు. దానికి కూడా ఇప్పుడు మానిటైజేషన్ తీసేశాడు. ఇంకొకటి వచ్చేసి రియాక్షన్ వీడియోస్, అంటే ఏదో ఒకటి కామెడీ పరంగా ఒక వీడియో అక్కడ ప్లే అవుతున్నప్పుడు ఒక సైడుకి కానీ, లేకపోతే ఆ వీడియో అక్కడ పంచ్ ఉన్నప్పుడు ఆ పంచుని అయిపోయిన తర్వాత ఒక రియాక్షన్, హాహా ఓహో క్యా బాత్ హై జర ఠేరో అని కొన్ని యాక్షన్స్ వస్తాయి చూడండి, దానికి కూడా మోనిటైజేషన్ తీసేస్తున్నాడు. ఇవన్నీ చేయకూడదు. ఇంకా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇవన్నీ చేయకూడదు.
తీసేయాలి, ఇవన్నీ తీసేయాలి.
రివ్యూ ఇంకొకటి వచ్చేసి రివ్యూ అండి. రివ్యూ అంటే రివ్యూ ఇచ్చేటోళ్ళు మూవీ రివ్యూ కానీ ఏదైనా anything, for suppose movie review గురించి తీసుకుందాము. మూవీ రివ్యూ అనుకోండి, ఇప్పుడు ఒక టీజర్ అనేది రిలీజ్ అయింది. ఆ టీజర్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఒక వీడియోని మనము కొన్ని ఎన్ని స్లో మూమెంట్లో కావాలంటే స్లో మూమెంట్లో, స్పీడ్ కావాలంటే స్పీడ్లో ఒక 4-5 రకాలుగా చూసి ఆ వీడియోని మనం రివ్యూ ఇస్తామన్నమాట. అంటే ఆ టీజర్ని బట్టించి ఆ టీజర్ బాగుందా లేదా అనేదాన్ని బట్టించి అక్కడ మనకి స్క్రీన్ పైన ప్లే అవుతూ ఉంటుంది వీడియో. ఆహా ఓహో అని ఆ వీడియో కూడా మనం ఇట్లా పెట్టకూడదు, అది కూడా తీసేస్తున్నాడు, చేయకూడదు ఇంకా అది. ఇంకొకటి వచ్చేసి మనము ఒక లాంగ్ వీడియో చేసిన తర్వాత గూగుల్ నుంచి కానీ ఇంకొకటి అదర్ యాప్స్ నుంచి కానీ మనం థంబ్నెయిల్కి కానీ, లేకపోతే ఫర్ సపోజ్ రామ్ చరణ్ హీరోనే ఉన్నాడు, నా favourite hero Ram Charan, die hard fan అన్నమాట అన్నకి నేను. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే రివ్యూ ఇస్తున్నాను అనుకోండి, ఫర్ సపోజ్ అనుకోండి, నువ్వు గూగుల్ నుంచి నేను అన్న ఫొటోస్ తీసుకున్నాను, ఇంతకుముందు తీసుకున్నాను, ఈ ఛానల్లోనే పెద్ద రివ్యూ చెప్పే కానీ తీసుకున్నాను. బట్ అప్పుడు ఈ అప్డేట్ అయితే రాలేదు, ఇప్పుడు నుంచి ఈ అప్డేట్ అయితే వచ్చింది. ఈ రోజు నుంచి జూలై 15 కదా ఈరోజు, ఈ రోజు నుంచి అప్డేట్ అయితే వచ్చేసింది. ఫర్ సపోజ్ నేను చేసింది ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. అన్న ఫొటోస్ నేను గూగుల్ నుంచి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను రివ్యూ మీకు ఎట్లా అయితే, ఇప్పుడు నేను మీతో ఎట్లా అయితే మాట్లాడుతున్నానో పక్కన అన్న ఫోటో కానీ, అన్న చేసే వీడియో కానీ, ఇప్పుడు అన్న అవుట్కట్ కానీ, అవుట్ఫిట్ కానీ, ఏదైనా కానీ ఎనీథింగ్ మనం పక్కన ఇక్కడ కానీ ఇక్కడ కానీ ప్లే అయ్యే విధంగా అయితే చేయకూడదు. అంటే గూగుల్ యాప్ల నుంచి మనం తీసుకున్న ఫొటోస్ మన వీడియో కింద పెట్టకూడదు, మన వీడియో స్క్రీన్ మీద పెట్టకూడదు. ఇదొక పాయింట్. థంబ్నెయిల్ ఎడిట్ చేసేటప్పుడు నువ్వు ఏం చేస్తావో తెలీదు. మామూలుగా నీ క్యాజువల్ ఫోటోనే తీసేసి దానిపైన టైటిల్ రాసేసి నువ్వు ఇచ్చినా కూడా బాధ లేదు. గూగుల్ నుంచి మనం మంచి థంబ్‌నెయిల్ తీసుకొని, మామూలుగా బ్యాక్‌గ్రౌండ్ థంబ్‌నెయిల్ తీసుకొని, దానికి మనము మన ఫోటో యాడ్ చేసేసి దానికి అంతో ఇంతో చేంజింగ్ చేస్తాము. బట్ అట్టా కూడా లేదంట ఇప్పుడు. మన ఓన్ క్రియేటివిటీ కావాలి అంటున్నాడు యూట్యూబోడు. ఇది మాత్రం చాలా హ్యాపీ మూమెంటే. కొందరు మాత్రం చాలా బాధపడుతున్నారు. బట్ ఏంటంటే నేను చాలా రోజుల నుంచి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి ఈ కొత్త ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను మొత్తుకునే విషయం ఏంటంటే, ఖచ్చితంగా మీ వీడియో అయి ఉండాలి. మీ ఫేస్ ఉండాలి. మీ వాయిస్ ఉండాలి. మీరు ఇంకొకటండి, పిల్లల వీడియోస్ మాత్రం పెట్టకండి. చిన్న పిల్లలు ఉంటారు కదా! చిన్న పిల్లల్ని మన యూట్యూబ్ లాంగ్ వీడియోస్‌లో అయినా కానీ, షార్ట్ వీడియోస్‌లో అయినా కానీ పెట్టకండి. ఒకవేళ పెట్టాలనిపిస్తే ఒక 5 సెకండ్స్ అట్లా చూపించేసి కట్ చేసినా కూడా బాధ లేదు. నేను స్టార్టింగ్ నుంచి చెప్పేది ఒకటే, మీ వీడియో, మీ ఫేసు, మీ వాయిస్. మీ హార్డ్ వర్క్ చూపించండి. మీ హార్డ్ వర్క్ చూపిస్తేనే ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తది. ఇప్పుడు నేను 1K సబ్స్క్రైబర్ల తర్వాత తాత వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ రోజు తాత, నేను, అవ్వ చేసాం ఆ video. Old song, NTR song, old NTR song అది. ఆ వీడియో ఇప్పుడు ఆ వీడియో 88,000 పోయింది. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే నేను ఆ వీడియో అంత పోతదని. అట్లా యూట్యూబ్‌కి తెలుసు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, యూట్యూబు తిక్కగొర్రె కాదు. యూట్యూబ్‌కి అన్నీ తెలుసు. ప్రతి ఒక్క ఛానల్ మీద యూట్యూబ్ కన్ను అనేది ఉంటది, ఉంటది, ఉంటది. మీరు ఏం చేస్తున్నారు? మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి? మీ హార్డ్ వర్క్ ఎంత ఉంది? మీరు ఫేకా? రియలా? ప్రతి ఒక్కటి యూట్యూబు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తదండి. ఖచ్చితంగా చేస్తది. దీంట్లో అయితే ఫరక్ పడదు. మీరు ఇప్పుడు కొత్తగా ఛానల్ పెట్టాలి అనుకుంటున్న వాళ్ళైనా కానీ, లేకపోతే మన ఛానల్ ఇట్లాగే రన్ చేయాలి, జాగ్రత్తగా రన్ చేయాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ తప్పులు చెయ్యకండి. నేనైతే ఈజీ ప్రాసెస్‌లో మీకు చెప్పేశాను. కొందరైతే భయంకరంగా చెప్తున్నారు. అట్లా చెప్పడం నాకు రాదు. ఫటాఫట్ చెప్పేయడమే. ఓకేనా? ఇవల్ల చేయకండి. నేను చెప్తున్నాను కదా! ఖచ్చితంగా చేయకండి. ఓకేనా? ఇంకొక ఏదైనా కానీ మంచి అప్డేట్ ఉంటే యూట్యూబ్ గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు అయితే మీరు వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే పోతా పోతా ఖచ్చితంగా లైక్ కొట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఈ ఛానల్లో మన డైలీ లైఫ్ స్టైల్ అనేది వస్తది. ఏం ప్రాబ్లం లేదు. మా లాంటి వాళ్ళ వీడియోస్ చూస్తే మీకేం నష్టం ఏం రాదు. వాళ్ళ వీడియోస్ చూసి అట్లా అది మానుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అందరూ యూట్యూబర్సే. మా వీడియోస్ కూడా చూడండి, ఏం కాదు కదా. మా లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, హార్డ్ వర్క్ ఎట్లా ఉంటుంది, ఏంటి ఎట్లా అనేది కొద్దిగా చూస్తే మీకు కూడా అర్థం అవుతుందండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.